నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
సూర్యుడు మకర రాశిలోకి ఎప్పుడైతే సంచారం చేస్తారో మకర సంక్రాంతిని చాలా విశేషంగా జరుపుకోవటం అనేది జరుగుతూనే ఉంటుంది. అయితే ఈ మకర సంక్రాంతి, ఈ సంక్రమణం జరగటం అనేది ఏదైనా ఆత్మకారకుడైనటువంటి సూర్యుడితోనే సాధ్యపడుతుంది. ఏదైనా మనం ఇట్లా బ్రతుకున్నామంటే ఆయనే, ఆయన లేకపోతే ఏమీ లేదు.
ఆయనే. మన ప్రత్యక్ష దైవాలు ఎవరైనా ఉన్నారంటే సూర్యచంద్రులే మనకు కనబడేవాళ్ళు గ్రహాల్లో.
సూర్యచంద్రులే. 100%, 100%, 100%. మరి ఆ రోజున మకర సంక్రాంతి సంక్రమణం జరిగేటటువంటి ఆ రోజున ఏదైనా నామం చేసుకోవటం కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయా?
తప్పకుండా సూర్యారాధన ప్రతి ఒక్కరూ చేయాలి ఆ రోజు. ప్రతి ఒక్కరూ సూర్యుడు ముఖ్యంగా ధనుర్రాశిలోంచి మకర రాశిలోకి జరుగుతుంది కాబట్టి మకర సంక్రమణం అంటాం. ఎవరైతే ఆ రోజు సూర్యుడిని ఆరాధిస్తారో ఆ సంవత్సరం అంతా కూడా వాళ్ళ ఆయుర ఆరోగ్యాలతో, ముఖ్యంగా సూర్యభగవానుడు ఇచ్చేదేంటి? ఆరోగ్యం, అధికారం, అన్ని.
అన్న నేమ్ అండ్ ఫేమ్, తండ్రి నుంచి వచ్చేటటువంటి ఆస్తులు, తండ్రి ప్రేమ, <laughs> అన్ని ఇంకా అన్ని ఆయనే కదా.
నేమ్ అండ్ ఫేము, ప్రేమ అన్నీ ఆయనే.
<laughs> అద్భుతం.
అందుకని ఏ రాశి వాళ్ళకి ఏ సూర్యనామం చదువుకోవాలనేది నేను చెప్పబోతున్నాను పద్మిని.
తప్పకుండా. అదే రోజు మకర సంక్రాంతి రోజే అక్కడ అటు శబరిమలలో కూడా జ్యోతి,
మకర జ్యోతి, మకర జ్యోతి అంటారు.
మకర జ్యోతి కూడా వెలిగించబోతున్నారు. అద్భుతం. ప్రతి ఏటా కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది ఆ కార్యక్రమం కూడా. అది కూడా కనులారా వీక్షించవచ్చు, రకరకాల మాధ్యమాల్లో మనకి చూపిస్తూనే ఉన్నారు కాబట్టి. రైట్ అక్క, ఇప్పుడు రాసుల వారీగా చెప్తారా ఏ రాశి వాళ్ళు ఏ సూర్యనామాన్ని?
రాసుల వారిగా చెప్పేస్తాను ఏ సూర్యనామం చదువుకోవాలో రాసుల వారిగా.
రైట్, ముందుగా మేషరాశి.
ఓం అచింతాయ నమః.
అచింతాయ నమః. బా,
మేషరాశి వాళ్ళు ఆ రోజు సంక్రాంతి రోజు సూర్యభగవానుడికి జపించుకోవాల్సిన మంత్రం ఇది.
ఎన్నిసార్లు చేయాలి ఇది?
108 సార్లు, 108 సార్లు నామజపం చేసుకుంటే సరిపోతుంది.
అంతే,
చక్కగా చిన్న నామం, ఇవంతా కూడా చిన్న నామమే.
చిన్న నామం చక్కగా.
సూర్యుడికి సూర్య నమస్కారం చేసుకోండి, ఆర్ఘ్యం సమర్పించండి. ఆ రోజులో ఎప్పుడు మీకు ఉదయం పూట చేసుకుంటే చాలా మంచిది.
108 సార్లు. ఓం
108 సార్లు. ఓం అచింతాయ నమః, ఓం అచింతాయ నమః మేషరాశి.
అచింతాయ నమః. ఈ మేషరాశి వారు. వృషభ రాశి వారు.
ఓం అరుణాయ నమః. మీ వారి పేరుతో వచ్చింది,
<laughs> ఆయన రాశి కూడా అదే, నాది కూడా
నీది వృషభ రాశి, అందుకని మీ వారి పేరుతోనే వచ్చింది చూసావా.
అరుణాచలేశ్వరుని కృప అది.
ఓం అరుణాయ నమః, ఓం అరుణాయ నమః వచ్చేసింది.
అరుణాయ నమః. సూపర్. ఓకే అక్క, ఇక మిథున రాశి వారికి అక్క.
ఓం ఆదిభూతాయ నమః.
ఈ నామం చిన్న నామాలు.
చాలా చిన్న నామాలు అన్ని కూడా సూర్యుడికి సంబంధించినవే ఇవన్నీ కూడా.
రైట్. కర్కాటక రాశి.
ఓం వసుప్రదాయ నమః,
వసుప్రదాయ నమః. అద్భుతం.
ఓం వసుప్రదాయ నమః అని చదువుకుంటే సరిపోతుంది.
ఇక సింహరాశి.
ఓం భానవే నమః.
భానవే నమః.
రైట్,
సూర్యుడే కదా, అందుకే ఓం భానవే నమః, అన్నీ సూర్యుడే.
కరెక్ట్. కన్యారాశి.
ఓం శాంతాయ నమః.
శాంతాయ నమః. <laughs> తులారాశి.
<laughs> తులారాశి వాళ్ళకి ఓం ఇంద్రాయ నమః.
అద్భుతం. <laughs> వృశ్చిక రాశి.
<laughs> ఓం ఆదిత్యాయ నమః వృశ్చిక రాశి వాళ్ళకి.
రైట్. ధనుర్రాశి.
ధనుర్రాశి వాళ్ళకి ఓం శర్వాయ నమః.
శర్వాయ నమః.
నాకే ధనుసు రాశి.
మీది ధనుసు రాశి.
<laughs> ఓం శర్వాయ నమః.
<laughs> అవును, శర్వాయ నమః.
<laughs>
మకర రాశి.
ఓం సహస్ర కిరణాయ నమః.
సహస్ర కిరణాయ నమః. అద్భుతం.
సహస్ర కిరణాలు సూర్యుడు కాబట్టి సహస్ర కిరణాయ నమః అని వచ్చేసింది.
కుంభరాశి.
ఓం బ్రహ్మనే దివాకరాయ నమః.
బ్రహ్మణే దివాకరాయ నమః.
ఓం బ్రహ్మనే దివాకరాయ నమః.
కుంభరాశి. ఫైనలీ మీనరాశి.
ఓం జైనే నమః. ఓం జైనే నమః.
జయనే నమః.
జైనే నమః.
అద్భుతం. చాలా చాలా సింపుల్ గా ఏ రాశి వారు ఏ నామం చేసుకోవచ్చు. అందున సూర్యుడికి సంబంధించిన అటువంటి మంత్రాలు కాబట్టి చక్కగా 108 సార్లు వాళ్ళ వాళ్ళ రాశికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు చేసేసుకోవచ్చు.
వీటన్నిటితో పాటు పద్మిని సింపుల్ గా ఒకసారి ఈ మంత్రానికి ముందు ఓం సూర్యాయ నమః అని 21 సార్లు జపించుకొని ఎవరి మంత్రం వాళ్ళు జపించుకుంటే చాలా బాగుంటుంది. జపించేటప్పుడు గంగాజలము, పువ్వులు, అక్షింతలు, బెల్లం కలిపిన నీరు వేస్తే ఇంకా మంచిది. అంటే సమర్పిస్తే విశేషమైన ఫలితాన్ని స్వామిస్తారు మకర సంక్రాంతి రోజు.
ఆయనకు అర్ఘ్యం కింద సమర్పిస్తే. రైట్. సంక్రాంతి అంటేనే ఏవి అంటే ఏదో కొత్త బట్టలు వేసేసుకోవటం, పిండి వంటలు తినేయటం, పతంగులు ఎగరేసుకోవటం. చిన్నపిల్లలు అయితే డెఫినెట్ గా ఎంజాయ్ చేయాలి. పండగ అంటేనే ఆనందకరమైనటువంటి వాతావరణం ఉంటుంది ప్రతి ఇంట్లో కూడా. అయినప్పటికీ కొంత సమయాన్నైనా మనం భగవత్ ఆరాధనకి కేటాయించుకుని ఆ తర్వాత మనం ఎంజాయ్ చేస్తే బాగుంటుంది కదక్క?
చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఆ రోజు ఏంటంటే పద్మిని, మళ్ళీ పెద్దలకి బట్టలు పెట్టాల్సిన రోజు. పెద్దల్ని గుర్తు చేసుకొని ఆ రోజు ఎవరైతే పెద్దల పేరు మీద ఎవరైతే ప్రార్థనలు, అన్నదానాలు, మంత్ర జపము ఇవన్నీ విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ఇక ముఖ్యంగా ఆ రోజు నదీ స్నానాలు చేస్తే, ఎందుకంటే భగీరథుడు అదే రోజు భూలోకానికి గంగానదిని తీసుకొచ్చిన రోజు. ఎందుకంటే ఆయన పాప నివృత్తి చేసుకోవడానికి గంగాజలం తెప్పించాలి భూలోకానికి కాబట్టి తీసుకొచ్చిన రోజు.
సగర చక్రవర్తుల్ని పాపం దాని నుంచి. అవును.
తీసుకువచ్చే రోజు అదే రోజు కాబట్టి అందుకే ఆ రోజు నదీ స్నానం చాలా విశేషంగా చెప్తారు. అంటే మీకుండే పాపాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగుతాయి అని చెప్తారు.
Right.
అందుకే చాలా మంది చూసుకుంటే మకర సంక్రాంతి రోజు కూడా నదీ స్నానాలు చేస్తారు చాలా విశేషంగా.
Beautiful, beautiful. Right.
ఇక ముఖ్యంగా సూర్యుడికి శనిదేవుడికి కూడా ఆ రోజు దాన ధర్మాలు చేస్తారు విశేషంగా. సూర్యుడికి శనిదేవుడికి కూడా ఆ రోజు దాన ధర్మాలకి చాలా విశేషమైన ఫలితాలు ఇస్తున్నారు. ఎవరికైతే పితృదోషాలు ఉంటాయో, యాన్సెస్టర్స్ అన్నీ కూడా తొలగిపోయే రోజు. మనకి ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే దసరా ముందు అంటే అప్పుడు చేస్తారు, ఇప్పుడు చేస్తారు. సంక్రాంతికి కూడా బట్టలు పెడతారు, అలాగే స్వయం పాకాలు ఇస్తారు బ్రాహ్మణులకు అందరికి కూడా. వాటితో పాటు ఏం చేయాలి అంటే శని మరియు సూర్యునికి సంబంధించిన వస్తువుల్ని దానం చేయాలి. అని అంటే ఏంటి? రాగి, బెల్లం, నువ్వులు, ఎర్రటి పువ్వులు, వస్త్రదానాలు. ఎందుకంటే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ప్రీతి చెందుతారు.
సూర్యుడిని ముఖ్యంగా ప్రసన్నం చేసుకోవడానికి ఇదొక మంచి రోజు అని చెప్పొచ్చు.
అద్భుతం.
రాగి బెల్లం, అందుకే చెప్పాను, రాగి పాత్రలో బెల్లం వేసి ఆ నీళ్ళ ఆర్ఘ్యం సమర్పించిన సూర్య భగవానుడు ప్రసన్నం చెందుతాడని ఇందాక చెప్పింది అది.
ఖచ్చితంగా దాన్ని దానం కూడా చేయొచ్చు.
దానం కూడా చేస్తే మంచిది. ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పువ్వులు అలాంటివి దానం చేస్తే చాలా మంచిది.
గుళ్ళో కూడా తీసుకుంటారు. ఇప్పుడు రాగి అవసరం ఉంటాయి గుళ్ళో వాడుకోవటానికి కదా, బెల్లం కూడా తీసుకుంటారు.
రాగి పాత్రలు చాలా, రాగి చెంబులు ఇవ్వచ్చు, రాగి పాత్రలు ఇవ్వచ్చు.
పాత్రలు ఇవ్వచ్చు, ప్లేట్స్ ఇవ్వచ్చు, డెఫినెట్లీ.
గుడిలో ఇస్తే ఇంకా మంచిది, స్వామికి వాడతారు కాబట్టి
డౌట్ వస్తుంది కదా ఎవరికి ఇవ్వాలండి అనే ప్రశ్న వచ్చినప్పుడు
గుడిలో ఇచ్చేయచ్చు. ఇంకా మీ ఇంటికి దగ్గరలో ఉండే గుడి ఎక్కడైతే ఏ గుడిలో అయితే ఏ వస్తువు అవసరమో ఆ రోజు కొనివ్వండి, చాలా విశేషమైన ఫలితం వస్తుంది.
ఖచ్చితంగా.
ఇక ఆ రోజు ఏంటంటే ముఖ్యంగా నువ్వులుండలు తయారు చేసి బంధువులకి, లేదంటే ఏమైనా ఇప్పుడు చీమలకి వాటికి పెట్టిన ఆహారంగా, పక్షులకి పెట్టినా లేదంటే ఆవులకి పెట్టినా కూడా చాలా మంచిది.
అద్భుతం.
నువ్వులు బెల్లం కలిపినటువంటిది అనమాట.
అద్భుతం, అద్భుతం. రైట్ అక్క, అద్భుతంగా ఏ నామాన్ని చేసుకోవచ్చు. సూర్య భగవానుడు కర్మస్థానంలోకి వెళ్ళబోతున్నారు. న్యాచురల్ 10th house కాబట్టి అది కర్మస్థానం, అందున శనీశ్వరుడి స్థానం కాబట్టి ఖచ్చితంగా మనం చేసేటటువంటి కర్మలే మళ్ళీ మనకి తిరిగి వస్తాయి కదా.
మళ్ళీ తిరిగి వస్తాయి. గుడ్ కర్మ అయితే గుడ్ తిరిగి వస్తుంది, బ్యాడ్ కర్మ అయితే జరుపుకోవాలి.
డెఫినెట్ గుడ్. అంతే. ఈ పండుగని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ thank you so much అక్క. నమస్తే.
నమస్తే.